హాయ్ అండి, welcome to నా చిన్ని లోకం. ఇక ఈరోజు మన వీడియో పూలవాన గురించి మాట్లాడుకునే ముందు ఈ ప్లాంట్ ఒకసారి చూడండి. ఇది వచ్చేసి బ్రొకోలీ ప్లాంట్స్ ఇవన్నీ కూడా. ఇక వీటిని అయితే నేను నర్సరీ మేళాలో చిన్న ప్లాంట్స్ తెచ్చుకొని ఇట్లా చాలా చిన్న చిన్న కంటైనర్స్లో నాటుకున్నాను. మరి ఈ ప్లాంట్స్ చూస్తే అయితే చాలా హెల్దీగా అసలు ఒక్కొక్క ఆకులు చూడండి ఎంత బాగా ఉన్నాయో. ఇంకా ప్లాంట్స్ అన్నీ కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. మరి బ్రొకోలీ అయితే ఇంతవరకు స్టార్ట్ అవ్వలేదండి. ఇక నాకు తెలియని విషయాలు కూడా కొన్ని ఉంటాయి కదా, అందు గురించి అని మిమ్మల్ని అడుగుతున్నాను. మీలో కూడా ఎవరైనా నర్సరీ మేళా నుంచి ఈ ప్లాంట్స్ తెచ్చుకున్నారా? తెచ్చుకుంటే మరి మీకు బ్రోకోలీ వస్తుందా? రావడానికి ఇంకేదైనా టిప్స్ మీరు కూడా నాకు చెప్పండి, అట్లా తెలుసుకుంటాను కదా. ఎందుకంటే కొత్త మొక్కలు ఇవన్నీ నేను వేసుకున్నవి, ఎప్పుడు కూడా నేను ఈ ప్లాంట్ని పెంచలేదు. ఇక ఇక్కడ ఇవైతే అసలు ఎంత పెద్దగా పెరిగిపోయాయో మీకు ప్రతిదీ కంటైనర్ కూడా చూపించాను కదా. ఏదో మనం భోజనం చేసే ప్లేట్ల లాగా అంత పెద్దగా అయితే మంచిగా పెరిగినాయి. ఇక ఈరోజు వీడియో వచ్చేసి ఇక్కడ చూడండి గన్నేరు పూల మొక్క. నేను దీని గురించి ఇంతకుముందు కూడా ఒక వీడియో షేర్ చేశాను. అసలు ఎంత బాగా వస్తున్నాయంటే ఇప్పుడు మనకు మందారాలు అయితే కాస్త నిరాశపరుస్తున్నాయండి. ఇక ఇదే టైంలో మరి ఈ గన్నేరు మొక్క అయితే మరి నేనున్నాను కదా అనేసి చాలా తమాషాగా అండి. ఈ పువ్వులు చూస్తే కూడా అసలు చూసినా కొద్దీ చూడాలనిపిస్తుంది, అంత అందంగా ఉన్నాయి ఈ గన్నేరు పూలు అయితే. ముందుగానే నాకు ఈ పూలు అంటే చాలా ఇష్టం అండి, పూజకు చాలా వరకు ఉపయోగిస్తూనే ఉంటాను. కాకపోతే ఇక డైలీ ఈ ఫ్లవర్స్ ఎక్కువగా తెంపుతున్నాను కదా, మరి ఇప్పుడే ఎక్కువ సీజన్ అనుకుంటాను, చాలా బాగా వస్తున్నాయి. అంటే నాకు ఈ ప్లాంట్ పెట్టినప్పటి నుంచి కూడా అసలు ఎప్పుడూ ఆగలేదండి. కనీసం ఎంత సీజన్ లేని టైంలో అయినా రెండు మూడు పువ్వులైనా వస్తాయి, తప్పకుండా వస్తాయి ఆ పూలు. ఇక ఇప్పుడైతే అసలు గన్నేరు పూల వర్షమే కురుస్తుంది అనుకోండి, అంత బాగా వస్తున్నాయి. మరి ఇక్కడ వచ్చేసి ఇక మందారాలు చూడండి అసలు చాలా డల్గా అయిపోయాయి. ఇంకా నేను మీకు ఎప్పుడు చెప్తూనే ఉంటా కదా, అదేంటంటే ఎప్పుడు మనకు ఒక్కొక్క ప్లాంట్కి నేను ట్వంటీ ఫైవ్ టు థర్టీ తెంపిన రోజులు కూడా ఉన్నాయి. అట్లా నా గార్డెన్లో మందారాలు లేని రోజులు అంటూ ఉండనే ఉండయి. కానీ ఇప్పుడైతే అసలు చాలా తగ్గిపోయాయి. మరి అసలు ఎంత అంటే ఈ రోజైతే మరీ తక్కువగా వచ్చాయండి. మరి ఇంత తక్కువగా వచ్చాయి మరి నేను చూపించను అని నేనేమి అట్లా దాచేది ఏమీ లేదు. ఏదైనా ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తేనే మీకు కూడా అర్థమవుతుంది. మరి ఒక్కొక్కసారి పువ్వులు రానప్పుడు మీకు అవును ఒక్కొక్కసారి ఇట్లా అవుతుంది అన్నది కూడా తెలుస్తుంది. ఇంకా దీనికి ఏం చేయాలి అన్నది కూడా నేను మళ్ళీ చెప్తానండి. ఇక ఈ ప్లాంట్ వచ్చేసి అన్ని రకాల నా దగ్గర టెన్ కలర్స్ మందారాలు ఉన్నాయి కదా. ఇక దీంట్లో ఇప్పుడైతే పింక్ మందారాలు, వైట్ మందారాలు అయితే చాలా తగ్గిపోయాయి. ఇంకా డైలీ ఒక ఫైవ్ సిక్స్ ఫ్లవర్స్ అంతే వస్తున్నాయి ఒక్కొక్క ప్లాంట్కి. మరి ఎందుకంటే వాటిని నేను అసలు ఆ మొక్కలు నాటుకొని దాదాపు ఒక టూ ఇయర్స్ అవుతుంది. మరి టూ ఇయర్స్ నుంచి వాటిని రీపాట్ చేయలేదు. ఒక్కొక్క మొక్క అయితే ఒక వన్ ఇయర్ అట్లా అవుతుంది. కానీ ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి అయినా సరే కొద్దిగా పై పైన మట్టి తీసేసి మళ్ళీ మనం కొత్త మట్టి, కొత్త ఎరువు, కొత్త మట్టి అంటే మన దగ్గర కంపోస్ట్ చేసుకుంది ఉంటుంది కదా, దాంట్లోనే మనం కొద్దిగా మట్టి అట్లా కలుపుకొని పాత మట్టినే అండి, అది కాస్త వేస్తే సరిపోతుంది. కాకపోతే నేను ఆ పని కూడా చేయలేదు. ఇక మనకి ఎప్పుడు బిజీనే ఉంటుంది కదా, అందు గురించి అనేసి వాటికి ఏదో అంటే ఇంతవరకు నెట్టుకొచ్చాను. అప్పటి మట్టుకి ఏదో కిచెన్ వేస్ట్ ఇవ్వడము, ఇంకా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వడము, అదంతా చేస్తూ ఉండడం వల్ల అవి మనం ఎంత ఇస్తున్నామో అంత మట్టుకు మాత్రమే పూస్తున్నాయి. ఇక తర్వాత అంతా కూడా డల్ అవుతున్నాయి. కానీ ఈ మధ్యలో అసలు నేను ఏమీ ఇవ్వలేదండి, అందుకే మరి అంతగా తగ్గిపోయాయి. ఎందుకంటే ఇప్పుడు నేను ఎట్లయినా కా-, ఇప్పుడు ఇవ్వకుండా ఉంటేనే రీపాట్ చేస్తాను. ఒకవేళ ఇచ్చాను అనుకోండి మళ్ళీ రీపాట్ చేయడం డిలే చేస్తాను కాబట్టి ఇక అసలు ఏమీ ఇవ్వలేదు. అందు గురించి అని ఒక మొక్కని కనీసం ఒక ఆరు నెలలకు ఒకసారైనా సరే ఇక మనం కొద్దిగా ఇప్పుడు చెప్పాను కదా మట్టి కదిలించేసి ఇంకా కొత్త ఎరువు మట్టి అట్లాంటిది ఇచ్చేస్తే మళ్ళీ సిక్స్ మంత్స్ వరకు కూడా అసలు మనం నార్మల్గా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఎప్పుడు చూపిస్తూ ఉంటాను కదా, అట్లాంటివి ఇస్తే సరిపోతది. ఇక మనకు కంపోస్ట్ కూడా అవసరం లేదు. ఒకవేళ కావాలంటే కనుక కొద్ది కొద్దిగా మనం ఇట్లాంటి పూలు, దేవుడికి వాడిన పువ్వులు కానీ కిచెన్ వేస్ట్ కానీ మధ్య మధ్యలో ఇస్తుంటే సరిపోతది. ఇక ఇప్పుడైతే నేను మందార గన్నేరు పూలు తెంపుతున్నా కదా, అసలు చూడండి ఎంత బాగున్నాయి. అసలు చక్కగా మనకు గులాబీ పూల లాగానే అనిపిస్తున్నాయి. ఒక్కొక్క సైజు కూడా మరి చిన్నగా ఏం రాలేదు. ఎందుకంటే ఇది కూడా నేను రీపాట్ చేయాలి, అసలు రీపాట్ చేయడానికి అనేసి దానికి కూడా ఏమి ఎరు-, ఎరువులు ఇవ్వకుండా అట్లానే వదిలేశాను. పాపం అయినా కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు భూమిలో చిన్న చెట్టు ఉంటే ఎంత బాగా వస్తాయి, అట్లా వస్తున్నాయి రోజు అండి. అసలు ఈ ఫ్లవర్స్ రాని రోజు అంటూ ఎప్పుడూ ఉండలేదు. ఎందుకంటే ఈ గార్డెన్, నా గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు మందారతో పాటు ఈ గన్నేరు ఫస్ట్ నేను పెట్టిందండి, అందుకోసం అని చెప్తున్నా. ఇప్పటి వరకు కూడా దీనికి అసలు కంపోస్ట్ అన్నది అంటే రీపాట్ అన్నది చేయలేదు. కంపోస్ట్ అంటే నేను ఎప్పుడు చూపిస్తూనే ఉంటాను, నార్మల్గా పచ్చి కిచెన్ వేస్ట్ కానీ ఇట్లాంటిది ఏదో ఒకటి ఇచ్చేస్తూనే ఉంటాను. అయితే అందుకే అనిపించిందండి ఈ చక్కగా ఇన్ని పూలైతే ఇట్లా చూసేవరకు నాకైతే చాలా ఆనందంగా అనిపించింది. నాకు ఈ ఒక్కొక్కసారి మనం ఇన్ని ప్లాంట్స్, ఫ్లవర్ ప్లాంట్స్ పెట్టుకుంటే కనుక అందుకే పూజకి ఎట్లాంటి లోటు ఉండదు, ఒకటి కాకపోతే ఒకటి వస్తుందని ఎప్పుడు చెప్తూ ఉంటా కదా. ఈసారి మందారాలు కాస్త నిరాశపరిచాయని చెప్తున్నా కదా, కానీ ఈ గన్నేరు పూలు మాత్రం తమాషాగా అసలు నేనున్నాను కదా అని విరగబూస్తుంది. అయితే నాకు అనిపిస్తుంది ప్రతి గార్డెన్లో ఉండవలసిన మొక్క ఇదైతే గన్నేరు పూల మొక్క. ఎందుకంటే అది ఎప్పుడు అసలు మొత్తం ఇయర్ అంతా కూడా పూస్తూనే ఉంటది, ఒక్కరోజు ఆగుతుంది అన్న ముచ్చటే ఉండదు అస్సలు. ఇలా మనకు ఇన్ని రకాల పూల మొక్కలు ఉన్నాయి కాబట్టి అసలు డైలీ ఒకటి కాకుంటే ఒకదాని నుంచి అయినా సరే పూజకు ఎట్లాంటి ఇబ్బంది లేకుండా ఇన్ని రకరకాల పూలతోటైతే చక్కగా మనం ఆ, దేవుడికి అలంకరణ చేసుకొని పూజ చేసుకోవచ్చు. ఇక ఇక్కడ చూడండి ఇప్పుడైతే అసలు ఎన్ని నాకు గన్నేరు పూలు అయితే చాలా బాగా అనిపిస్తున్నాయి.
ఇక నార్మల్గా అయితే ఈ వైట్ ఫ్లవర్స్ అయితే చాలా ఫైవ్ లీటర్స్ బకెట్లో ఎప్పటికీ ఇవి కూడా అంతేనండి. ఇట్లాంటిది ఒక మొక్కు ఉంటే అసలు పువ్వులు ఎప్పటికీ పూస్తూనే ఉంటుంది ఈ ప్లాంట్ కూడా. ఇట్లాంటి మనకు ఇయర్ త్రూ పూచే పూల చెట్లను పెట్టుకున్నాం అనుకోండి, గార్డెన్లో అందంకి ఇంకా దేవుడి దగ్గర అలంకరణకి అన్ని విధాలుగా యూజ్ అవుతాయి. ఇక కనకాంబరాలు, చెమ్మేలి, మల్లెలు ఇట్లాంటివన్నీ కూడా డైలీ ఈవినింగే తెంపేస్తూ ఉంటాను. కాకపోతే ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నానంటే ఆల్రెడీ నిన్న ఈవినింగ్ తెంపాను, అయినా కూడా ఇట్లా విచ్చుకున్నాయి మళ్ళీ అని చూపిస్తున్నా. ఇక వీటికి తోడు ఇక డైలీ ఒక రెండు తులసి రెమ్మలు మాత్రం తెంపుతాను. ఇక ఇవి తెంపేటప్పుడు కూడా నేను నారాయణ అనే మాట అంటే మంత్రాన్ని కూడా జపిస్తూ తెంపుకుంటాను, ఎందుకంటే అట్లా తెంపాలంట, నాకు తెలిసినంత వరకు అంతేనండి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇక లైక్ చేసినప్పుడు హైప్ వస్తుందండి, అట్లా మీరు హైప్ కూడా ఇచ్చారనుకోండి ఈ వీడియో ఇంకొక పది మందికి వెళ్తుంది. పది మంది కాకుండా ఇంకో ఇద్దరికి వెళ్ళింది అనుకోండి, ఇక వాళ్ళకు కూడా ఏదైనా ఒకటి యూజ్ అవుతుంది కదా. అందుకే నా ప్రతి వీడియోలు కూడా ఏదైనా నచ్చితే కనుక తప్పకుండా హైప్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.